టోటల్గా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉండేది ఫైవ్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకునే స్కూల్స్ ఉండేది సార్. ట్వంటీ ఇయర్స్ పోయిన తర్వాత మెంటల్ రిటార్డేషన్ వాళ్ళ పేరెంట్స్ పేరెంట్స్కి ఇస్తే సార్.
ఓన్లీ షెల్టర్ హోమ్ ఇది.
ఇదే ఇదే.
నాకు కొంచెం ముందర అన్న. మీరు ఓకే అయితే చూడండి. అది ఓకే.
ఓకే అన్న.
లో స్కూల్ బిల్డింగ్ ఓపెనింగ్కి మా గౌరవ సబ్ కలెక్టర్ గారు రావడం చాలా ఆనందదాయకం. సార్ సర్వీసెస్లో చాలా మంచి, అనంతపూర్లో అంతా చాలా మంచి సర్వీసెస్ చేశారు. మనం మదనపల్లికి కూడా ఇంకా ఉన్న ప్రజా సర్వీసెస్లు, ఎందుకంటే ఏషియాలోనే అతిపెద్ద రెవెన్యూ డివిజన్ మదనపల్లికి మంచి స్ఫూర్తితో మంచి ఏ, సేవతో అధికారులు రావడం చాలా సంతోషం. That IAS క్యాడర్లో సబ్ కలెక్టర్ గారు రావడం చాలా సంతోషం. మనం సార్ సేవలు అందించుకొని మదనపల్లి ఇంకా అభివృద్ధికి ముందు ముందు నడవడానికి దోహదపడతామని, అదేవిధంగా ఈరోజు ఏదైతే మన అన్న ఏ, మన దీంట్లో పెట్టారు, వెలుగు కాంపౌండ్లో ఒక బిల్డింగ్ ఓపెనింగ్ పెట్టారు. ఎప్పుడు నిరంతరం ఏ ఒక్క కార్యక్రమం చేస్తుంటారు. తప్పకుండా మనం కూడా అదే స్ఫూర్తితో అన్న కోసం, అన్న ఇక్కడున్న ఈ పిల్లల, అదేవిధంగా ఓల్డ్ ఏజ్ హోమ్, అదేవిధంగా పూర్తిగా ఏదైతే వెలుగు క్యాంపస్లో జరుగుతున్న అన్ని అవసరాలకు మేము కూడా తోడ్పడి అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి కలిసి పనిచేస్తామని సవినయంగా తెలియజేస్తున్నాం.
For your kind words. ఇది ఎమ్మెల్యే గారు అన్నట్టు ఆ, ఏషియాలోనే అండ్ ఇండియాలోనే ఇంత పెద్ద సబ్ డివిజన్. గతంలో కూడా కంటిన్యూస్గా one one sixty three I A S officers ఇక్కడ సర్వ్ చేస్తున్నారు. అండ్ నేను నూట అరవై మూడో ఐఏఎస్ ఐఏఎస్ ఆఫీసర్గా ఇక్కడ సబ్ కలెక్టర్గా వచ్చాను. సో చాలా ఆ, నేను కూడా తిరిగాను, చాలా ఏరియాస్ కూడా పర్యటించాను. సమస్యలు కూడా మన దగ్గరికి చాలా వచ్చాయి. ఎమ్మెల్యే గారు అన్నట్టు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా మనం ఎంక్వైరీ చేసుకుంటాము. అండ్ చాలా ఫాస్ట్గా సర్వీసెస్ జనాలకి అందిస్తూ వాళ్ళకి సర్వీస్ ఓరియంటెడ్గా మేము మా office and under the leadership of M L A గారు we all will strive to deliver the best of the possible. అలానే మన స్టేట్ గవర్నమెంట్ ఆనరబుల్ సీఎం గారి సర్వీస్ ఓరియంటెడ్ మోటోతో ప్రతిదీ సీఎం గారి నుండే మానిటరింగ్ కూడా జరుగుతుంది. కాబట్టి down the level, down the grass root level వరకు మనం సర్వీసెస్ని అందరికీ అందచేసేలాగా ఎల్లప్పుడూ కృషి చేస్తాము. So thank you very much. And ఈరోజు వెలుగు కాంప వెలుగులో స్కూల్ బిల్డింగ్లో ఏదైతే ట్వంటీ ఇయర్స్ పైన డిఫరెంట్లీ ఏబుల్డ్ చిల్డ్రన్ కోసం National Trust నుండి కొత్తగా ఓపెన్ చేశారు. It is one of its kind in the country and I wish them all the best, all the staff to for staying motivated and doing this great service to the people and especially for the differently able people. వాళ్ళ నీడ్స్ డిఫరెంట్ ఉంటాయి, దానికి క్యూరేటెడ్గా చేయాల్సి ఉంటుంది. So they are all doing a very great job and నా నా ఎప్పుడు సపోర్ట్ వాళ్ళకి ఉంటుంది. So I wish them all the best. Thank you very much.
ఏముండదు, అందరికి తెలుసు.
అన్నా చూడండి అన్నా అన్నా.